Nandyal జిల్లా ప్యాపిలి మండలం మాదారం గ్రామం ఆమ్లెట్ అయినటువంటి గార్లదిన్నెకు సంబంధించినటువంటి జక్కిలేరు అనేటువంటి వారి పొలము తర్వాత అప్పట్లో 75లో 1975లో అప్పటి ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి సీలింగ్ ల్యాండ్ జీవనాధారంగా వాళ్ళు బతుకుతా ఉన్నారు. ఆ ల్యాండ్ని ఒక ఇండస్ట్రియల్ ఓనర్కు కట్టబెడుతున్నారని చెప్పేసి ఇక్కడ అనేక ఆరోపణలు. తర్వాత ఈ యొక్క దీన్ని ఎట్లయినా కూడా అడ్డుకుంటాం. తర్వాత ఈ యొక్క రిజర్వ్ ఫారెస్ట్కు కేవలం 150 మీటర్ల దూరంలోనే ఈ ఇండస్ట్రీకి ఎలాంటి పర్మిషన్లు ఏ రకంగా ఇస్తారు, ఇక్కడ అనేక రకాలైనటువంటి వన్యప్రాణులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మాట్లాడడానికి మనతో పాటు ఎంఆర్పిఎస్ నాయకులు ఉన్నారు. వారిని అడిగి దీన్ని ఏ రకంగా అడ్డుకోగలుగుతారు అనేటువంటి అంశాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసాం. స్వామి, ఇప్పుడు మీ పేరు?
నా పేరు శివనారాయణ మాదిగ, ఎంఆర్పిఎస్ నంద్యాల జిల్లా అధ్యక్షులు, మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేస్తున్నా.
ఈరోజు ఇక్కడ జక్కిలేరు అనేటువంటి వాళ్ళు గార్లదిన్నెకి సంబంధించినటువంటి దళిత కుటుంబాలు మాకు పొలము ఒకప్పుడు మా ముత్తాతల కాలంలో సీలింగ్ ల్యాండ్లో ఇచ్చినారు. తర్వాత ఈరోజు కబ్జాకు గురవుతుంది, కొంతమంది పెత్తందారులకు అప్పచెప్తున్నారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. ఆ క్రమంలో మీరు ఇక్కడ సందర్శించడానికి వచ్చినారు. దీనిలో మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, తర్వాత ఏ విధమైనటువంటి ప్రభుత్వ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయబోతున్నారు?
గౌరవనీయులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అది మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి కూడా మొదలుకొని మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నుంచి జాతీయ వ్యాప్తంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి దృష్టిలోకి తీసుకెళ్తాం. ఆల్రెడీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న దగ్గర పెట్టినాం. ఇది అన్నగారు ఏదైతే మాకున్నటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, జాతీయ అధ్యక్షులు కావచ్చు, మా జాతీయ నాయకులు కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వారి ఆధ్వర్యంలో ఒక జిల్లా అధ్యక్షులుగా ఇక్కడ ఉన్నటువంటి జక్లేరుతో పాటు రాముడు, రాముడితో పాటు నాగేశ్వరరావు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్లకు సంపూర్ణంగా మద్దతు ఇస్తూ, అదే విధంగానే ఇక్కడ ఉన్నటువంటి మాధవరం గ్రామ రైతులు కావచ్చు, గార్లదిన్నె రైతులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కమలాపురం రైతులు కావచ్చు, పెదమల్కాపురం రైతులు కావచ్చు, అందరికీ అందుబాటులో ఉంటాం, తోడుంటాం. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో వీళ్ళకు న్యాయం చేయడం కోసము మనం ఆల్రెడీ ఇక్కడ వింటున్నాం. ఎన్నో పచ్చులు జీవిస్తున్నటువంటి, ఎన్నో జంతువులు జీవిస్తున్నటువంటి ప్రదేశం ఇది. మీరు చూస్తున్నారు, మీరు గమనించాలి. ఒక బారి చూడండి, చుట్టూ కొండలు. ఇక్కడ ఒక సీలింగ్ భూమి రైతులకు సంబంధించి దళితులైనటువంటి రైతులకు ఈ భూమి ఇవ్వడం జరిగింది. ఈ భూమిని పెత్తందారులైనటువంటి ఇతను ఇక్కడ సీలింగ్ భూమిని కబ్జా చేస్తూ, సీలింగ్ భూమిని దొంగపటా చేపించుకుంటూ ఇక్కడ కంకర చేయడం జరుగుతుంది.
ఇంకోటి ఇక్కడ డౌట్ స్వామి, ఈ యొక్క సీలింగ్ భూమి ఏదైతే ఉందో దీన్ని ఆన్లైన్ వరకే వాళ్ళు కబ్జా చేసి ఆన్లైన్ వరకే చేసుకున్నారా, లేకుంటే రిజిస్ట్రేషన్ కూడా జరిపినారా?
ఆన్లైన్ లేదు, ఏం లేదు, ఊరికి వీళ్ళని బెదిరిస్తున్నారు. మీరు ఇది మేము కబ్జా చేసినాము, మీ నాయన మాకు ఎప్పుడూ అమ్మిండు అంటూ దొంగ పట్టాలు చూపిస్తున్నారు. అసలు భూమి కొనేది ఎవరు, అమ్మేదయ్యా? ఇది సీలింగ్ భూమి, ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిని కొనరాదు, అమ్మరాదు అని చెప్పి క్లుప్తంగా ట్యూట్కి సంబంధించి ప్రతీది ఉంటుంది. కానీ కాసులు కక్కుర్తి ఉన్నటువంటి కొంతమంది అధికారులు, సర్వేర్లు కావచ్చు, గ్రామ సచివాలయ సర్వేరు కావచ్చు, ఆనాటి విఆర్ఓ కావచ్చు, ఈనాటి విఆర్ఓ కావచ్చు, వాళ్ళు తీర్మానాలు చేసి పంపిస్తున్నారు. వాళ్ళు తీర్మానాలు చేసి పంపిస్తున్నారు. వాళ్ళకు కొద్దిగా జ్ఞానం, బుద్ధి అనేది ఉందా? అసలు చట్టాల పట్ల వాళ్ళకు అవగాహన ఉందా? చట్టాల పట్ల అవగాహన అంటే ఒక సీలింగ్ భూమిని ఒకరికి ఎట్టిస్తారు? అతను ఎక్కడో ప్లేసు, అతను ఒక ఓసి,
అతను ఎక్కడ ఇక్కడ నివసించడా అతను?
అతను ఉండేది డోన్లో, కోట్ల కోటీశ్వరుడు. అతను ఒక ఓసీ, ఒక దళితుడు కాదు, ఒక బీసీ కాదు, ఒక ఎస్టీ కాదు. అతను ఒక పెత్తందారుడు, పారిశ్రామికవేత్త. అతనికి రాజకీయ అండంది, రాజకీయ పలకబడింది. గత ప్రభుత్వంలో వీళ్ళను ఎంతో ఒత్తిడికి గురి చేసిండు, వీళ్ళని ఎంతో భయభ్రాంతులకు గురి చేసిండు. ఈరోజు మీరు చూస్తున్నారు, గమనిస్తున్నారు, చూస్తున్నారు కదా, అక్రమంగా ఇక్కడే అక్రమంగా రూములు కబ్జా చేసి కట్టిస్తుండ్రు.
ఒకటి చివరిగా మీరు ఒక ఉద్యమం ద్వారా దీన్ని అడ్డుకోగలుగుతారా?
ఉద్యమధారనే ఖచ్చితంగా అడ్డుకోగలుగుతాం. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న ఆశీర్వాదం ఉంటే ఎంత దూరమైనా వస్తాం. ప్రాణ త్యాగాలకైనా వెనకబడము. ఎలాంటి కేసులకు భయాందోళనకు మేము భయపడము. వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం.
మీ పేరు?
నా పేరు శివనారాయణ మాదిగ, ఎంఆర్పిఎస్ నంద్యాల జిల్లా అధ్యక్షులు. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేస్తున్నాం.
ఇప్పుడు శివనారాయణ మాదిగ అనేటువంటి వ్యక్తి నంద్యాల జిల్లా ఎంఆర్పిఎస్ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాడు. తర్వాత ఇతనేమంటారంటే ఇక్కడ దళితులకు పూర్తి స్థాయిలో అన్యాయం జరిగింది. ఈ యొక్క సీలింగ్ భూమి ఏదైతే ఉందో ఆ సీలింగ్ భూమి కొనడానికి ఎవరు, అమ్మడానికి ఎవరు, వీరి యొక్క వంశం ఉన్నంత వరకు కూడా వీళ్ళు వేసుకొని తినాల్సిందే తప్ప అలాంటి భూమిని మిగులు భూమి కింద చూపించి సీలింగ్ భూమిని అంటే చట్టాల పట్ల అవగాహన లేని రెవెన్యూ అధికారులు పూర్తి స్థాయిలో ఈ యొక్క దళితులకి మోసం చేస్తూ ఈ యొక్క పొలాలను గుంజుకుంటున్నారు. కాబట్టి మేము ఎటువంటి పరిస్థితుల్లో మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మేము ఖచ్చితంగా ఈ పొలాలని జక్కిలేరయ్య వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ పొలాలని ఖచ్చితంగా వారికి దక్కేంత వరకు పోరాడతామని చెప్పి చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ ప్రాంతంలో వన్యప్రాణులకు నిలయమైనటువంటి ఈ ప్రాంతం నాశనం అంటే ఫారెస్ట్ అధికారులు ఏ రకంగా పర్మిషన్లు ఇచ్చినారు, రెవెన్యూ అధికారులు ఏ రకంగా పర్మిషన్ ఇస్తారు, జింకలు, తర్వాత చిరుతలు, తర్వాత నెమళ్ళు, ఈ యొక్క అనేక రకాలైనటువంటి వన్యప్రాణులు, పక్షులు ఉన్నటువంటి ఈ యొక్క అరణ్యంలో కేవలం ఫారెస్ట్కు 150 మీటర్ల దూరంలో ఏ రకంగా ఇస్తారు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు. వీటిని ఖచ్చితంగా ఈ ఇండస్ట్రీని అడ్డుకుంటాం. దీని యొక్క దళిత భూములు ఏవైతే ఉన్నాయో ఆ దళితులకు దక్కేంత వరకు మా ఎంఆర్పిఎస్ మందకృష్ణ నాయకత్వంలో మేము పోరాడతాం, కేసులకు కీసులకు ఎలాంటి పరిస్థితుల్లో వెనకాడమని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈశ్వరెడ్డి, PM9 news, Garladinne గ్రామం, ప్యాపిలి మండలం.